Happy New Year all of you.
Hi అండి అందరికీ ముందుగా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నేనైతే ఇక్కడైతే ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ముగ్గంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. నా ముగ్గు ఎలా ఉందో చెప్పే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సంవత్సరం అయినా మన ఛానల్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉండడం వల్ల వీడియోలు అయితే పెడుతూ ఉంటాను, ఛానల్ అయితే సక్సెస్ అయితే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికల్లా ట్వెల్వ్ అయిపోయింది. బయట ముగ్గు వేసి ఇంట్లో పని అంతా క్లియర్ చేసేసరికల్లా ట్వెల్వ్ అయిపోయింది. పాప నేను కలిసి అయితే కేక్ అయితే కట్ చేసేసుకుంటున్నాము. ఎందుకంటే మా ఇద్దరమే కట్ చేస్తున్నాము. మా బాబు అయితే పడుకున్నాడు, మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారనమాట, నైట్ డ్యూటీ. అందుకనే ఇంకా ఇద్దరము కలిసి కేక్ అయితే కట్ చేసుకుని ఇద్దరం తినిపించుకుంటున్నాము. అందుకే తను నవ్వుతుంది, డాడీ లేరు, తమ్ముడు పడుకుని పోయాడు, మన ఇద్దరమే అనేసి. కేక్ అయితే చాలా బాగుంది, ఇంట్లోనే పర్ఫెక్ట్గా తయారు చేశాను. మీరు కూడా ఒకసారి రెసిపీని చూద్దరు కానీ. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బాయ్ అండి.